అండి, మేమైతే బాగానే ఉన్నాం ఇజ్రాయెల్లోను. ఇవాళ ఇరవై రెండో తారీఖు రాత్రి అయితే ఏమీ వార్ ఏం జరగలేదు, కానీ మార్నింగ్ కొంచెం వార్ జరిగింది. సో లైట్గా అక్కడక్కడ పడ్డాయి, కానీ పెద్ద ఇబ్బంది ఏం కాదు. సో ఏదేమైనా సేఫెస్ట్గానే ఉన్నాం. మాకు ఆల్రెడీ మీకు చెప్పిన వీడియోలోనే మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ మనకు వార్ స్టార్ట్ అయ్యే ముందు ఎమర్జెన్సీ అలర్ట్ వస్తుంది. తర్వాత మనం అది క్లోజ్ అయిన తర్వాత మళ్ళీ క్లోజ్ అయిపోయింది, మీరు యథావిధిగా వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి మెసేజ్ వస్తుంది. సో అంతా ఓకే, ఏం ఇబ్బంది ఏం లేదండి. సో Israel లో మేము అందరం సేఫ్గానే ఉన్నాం. మా ఫ్రెండ్స్ అందరికీ నేను ఆల్రెడీ ఫోన్ చేశాను. ఓకే అండి, thank you అండి. మాకు ఎందుకంటే నేను అంత క్లియర్గా చెప్తున్నానంటే, నేను హైఫా నుంచి తెలవి, జెరూసలేం అండ్ నతన్యా, రమత్ గాన్, బిర్షేవా, తర్వాత అస్దూద్, అస్క్లోన్, అస్దూద్, తర్వాత ఇలాత్, అన్ని చోట్ల మా ఫ్రెండ్స్ ఉన్నారు. సో అందరికీ నేను కాంటాక్ట్ చేస్తున్నాను. సో అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు. సో ఓకే అండి, ఓకే, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఎంబసీ అయితే మాత్రం రిజిస్టర్ అవ్వమని చెప్పింది. ఇంకా ఎంబసీ రిజిస్టర్ అవుతున్నాం. అది అందరూ కూడా ఇండియన్ పౌరులు అందరూ కూడా రిజిస్టర్ అవ్వమని మాకు ఒక లింక్ ఇచ్చారు. సో అది రిజిస్టర్ అవుతున్నాం. సో ఏదేమైనా వారు కొంచెం ఎక్కువ అవుతూ ఒకవేళ పంపిస్తారేమో. సో ప్రస్తుతానికైతే ఇక్కడ అంత డ్యామేజ్ ఏం లేదు, అంత కంగారు పడాల్సిన విషయం ఏం లేదు. మీకు బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి అయ్యో చూపిస్తున్నారు. సో అవి మీరు అంతగా నమ్మాల్సినంత ఇంపార్టెంట్ ఏం కాదు. సో నేను డైరెక్ట్గా లైవ్ ఇస్తాను. ఓకే అండి, నేను వర్క్లో ఉన్నాను. నేను ఆల్రెడీ పది ఫ్లోర్ల పైన ఉన్నాను జెరూసలేం. ఓకేనా, వార్ జరిగితే మేము వర్క్ చేయం కదా, సో మీరు అది గమనించుకోండి. ఓకే, thank you అండి. ఇది పొజిషన్ అండి. సో దాన్ని బట్టి మీరు ఏం ఇబ్బంది పడక్కర్లేదు. సో అంతా హ్యాపీ, అందరూ కూడా సేఫెస్ట్. యా.